Concept is intelligence. The next concept is intelligence. So in this concept we discuss about what is the meaning of intelligence and what are the definitions of intelligence, what are the characteristics of intelligence and theories of intelligence, measurement of intelligence, intelligence tests and the types of intelligence, and also emotional intelligence. So first of all, what is the meaning of intelligence? What is the meaning of intelligence? So generally it is a common usage word. Intelligence అనే పదం మనం చాలా ఎక్కువగా రెగ్యులర్ గా యూజ్ చేసేటువంటి వర్డ్. సో ఎవరికైనా ఎగ్జామినేషన్ లో మంచి మార్క్స్ వస్తే వాళ్ళని ఇంటెలిజెంట్ అంటాం. ఎవరికైనా సరే బాగా మనీ ఎర్న్ చేస్తే వాళ్ళని ఇంటెలిజెంట్ అంటాం. ఎవరైనా మంచి పొజిషన్ లో ఉన్నట్టయితే ఎకనామికల్ గా పొలిటికల్ గా మంచి పొజిషన్ లో ఉంటే వాళ్ళని ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. అయితే మరి ఇవన్నీ కూడా ఇంటెలిజెన్స్ యొక్క ఎబిలిటీసా? సో మనీ ఎర్న్ చేయడం, ఎగ్జామినేషన్ లో ర్యాంక్స్ రావడం, ఒక పొలిటికల్ పొజిషన్ లో ఉండడం, ఒక మంచి జాబ్ అచీవ్ చేయడం, ఇవి ఇంటెలిజెన్స్ యొక్క క్యారెక్టరిస్టిక్సా, ఇవి ఇంటెలిజెన్సా అనే విషయాన్ని మనం అబ్జర్వ్ చేసినట్టయితే, so what is the meaning of intelligence అంటే it is the ability of an individual. అంటే జనరల్ గా అందరూ కూడా ఇంటెలిజెన్స్ అంటే కొన్ని క్యారెక్టరిస్టిక్స్ అనుకుంటారు. సో జనరల్ గా కన్సిడర్ చేసేటటువంటి క్యారెక్టరిస్టిక్స్ అయినటువంటి నాలెడ్జ్, అలాగే స్కిల్, అలాగే talent, memory. So these are not characteristics of the intelligence. So ఇవేవి కూడా ఇంటెలిజెన్స్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ కావు, ఇవేవి కూడా ఇంటెలిజెన్స్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ కాదు. సో ఏంటి ఇవన్నీ కూడా కంప్లీట్ గా నాలెడ్జ్ అంటే అర్థం ఏంటి? Acquiring some information. So ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ అనేది త్రూ ప్రాక్టీస్ ద్వారా వస్తుంది. అలాగే స్కిల్, ఏదైనా ఒక ఎబిలిటీని ఫాస్ట్ గా పెర్ఫెక్ట్ గా పెర్ఫామ్ చేయడాన్ని ఏమని చెప్తామంటే స్కిల్ అని చెప్పేసి చెప్తాం. ఇది కూడా త్రూ ప్రాక్టీస్ వస్తుంది. మరి టాలెంట్ అంటే ఏదైనా ఒక పర్టికులర్ సెక్టార్ లో హై పొజిషన్ లో ఉండడాన్ని ఏమని చెప్తామని అంటే టాలెంట్ అంటాం. ఇది కూడా ప్రాక్టీస్ వల్ల వస్తుంది. అలాగే మెమొరీ. సో ఇవేవి కూడా these are not the abilities, these are not the characteristics of the intelligence. మరి ఇంటెలిజెన్స్ అంటే అర్థం ఏంటి? జనరల్ గా ఇంటెలిజెన్స్ గురించి చెప్పాలంటే స్పాంటేనిటీ.
So intelligence means spontaneity. So spontaneous అని చెప్తాం, స్పాంటేనిటీ అని చెప్పేసి చెప్తా ఉంటాం. అంటే సమయస్ఫూర్తి. సో సిచ్యువేషన్స్ అనుగుణంగా బిహేవ్ చేయగలిగేటువంటి ఎబిలిటీని, అలాగే డిఫికల్టీ సిచ్యువేషన్స్ తో అడ్జస్ట్ చేసుకునేటువంటి ఎబిలిటీ, సో స్పాంటేనియస్ గా వైజ్ గా సో మన డైలీ యాక్టివిటీస్ ని వైజ్ గా ఆర్గనైజ్ చేయగలిగే ఎబిలిటీని మనం ఏమని చెప్తామని అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. So intelligence is the ability of an individual to organize capably his daily activities. So ఒక పర్సన్ తన యొక్క డైలీ యాక్టివిటీస్ ని క్యాపబుల్ గా ఆర్గనైజ్ చేయగలిగేటువంటి ఎబిలిటీని, ఒక పర్సన్ తన యొక్క డైలీ యాక్టివిటీస్ ని క్యాపబుల్ గా ఆర్గనైజ్ చేయగలిగేటువంటి ఎబిలిటీని ఏమని చెప్తారని అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. సో ఇంటెలిజెన్స్ యొక్క బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే it is the ability of an individual. వ్యక్తి తన యొక్క డైలీ లైఫ్ యాక్టివిటీస్ ని క్యాపబుల్ గా ఆర్గనైజ్ చేయగలిగేటువంటి ఎబిలిటీని మనం ఏమని చెప్తామంటే intelligence. So intelligence is nothing but spontaneity. So సమయస్ఫూర్తి, సిచ్యువేషన్ అనుగుణంగా బిహేవ్ చేయగలిగేటటువంటి ఎబిలిటీని మనం ఏమని చెప్తాం అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. సో ఇక్కడ ఇంటెలిజెన్స్ కి ఎడ్యుకేషన్ కి అంటే జనరల్ గా ఇక్కడ మనం చెప్పుకునేటువంటి క్యారెక్టర్స్ అన్ని కూడా నాలెడ్జ్, స్కిల్, టాలెంట్, మెమరీ ఇవన్నీ కూడా so education abilities. So there is no any relation between education and intelligence. So an intelligent need not be a educate. So intelligent educated కావాల్సినటువంటి అవసరం లేదు. An intelligent need not to be an educate అని చెప్పేసి చెప్తాం అన్నమాట. సో ఒక ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అంటే తన యొక్క డైలీ లైఫ్ యాక్టివిటీస్ ని, తన యొక్క డైలీ లైఫ్ యాక్టివిటీస్ ని క్యాపబుల్ గా ఆర్గనైజ్ చేయగలిగేటువంటి ఎబిలిటీని ఏమని చెప్తామని అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. సో ఈ ఇంటెలిజెన్స్ కి సైకాలజిస్ట్ ఇచ్చిన కొన్ని డెఫినేషన్స్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే, first one Spencer. So intelligence కి స్పెన్సర్ అనేటువంటి సైకాలజిస్ట్ ఇచ్చిన డెఫినేషన్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే, so intelligence, it is the ability of an individual, it is the ability of an individual adjust with the difficulty environment surrounding. So adjust with the difficulty environment surrounding. So ఒక పర్సన్ తన చుట్టూ ఉండేటటువంటి డిఫికల్టీ ఎన్విరాన్మెంట్ తో, ఒక పర్సన్ తన చుట్టూ ఉండేటటువంటి డిఫికల్టీ ఎన్విరాన్మెంట్ తో అడ్జస్ట్ చేసుకోగలిగే ఎబిలిటీని మనం ఏమని చెప్తాం అంటే intelligence. So it is the ability of an individual adjust with the difficulty environment surrounding. తన చుట్టూ ఉండే, తన సరౌండింగ్ లో ఉండే డిఫికల్టీ ఎన్విరాన్మెంట్ తో అడ్జస్ట్ చేసుకోగలిగేటువంటి, డిఫికల్టీ సిచ్యువేషన్స్ తో స్పాంటేనియస్ గా అడ్జస్ట్ చేసుకోగలిగేటువంటి ఎబిలిటీని ఏమని చెప్తాం అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. మనకి ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే బళ్ళారి రాఘవ గారు, సో ఫేమస్ డ్రామా ఆర్టిస్ట్. ఒకసారి ఆయన డ్రామా ప్లే చేస్తున్నారు. సో ఆయన డ్రామాలో ఆయన క్యారెక్టర్ ఏంటంటే ఫస్ట్ లో బాగా రిచ్ పర్సన్, తర్వాత ప్రాపర్టీస్ అన్ని లాస్ అవుతారు. సో లాస్ అయిన తర్వాత గ్రాడ్యువల్ గా రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరు కూడా వదిలేసి వెళ్ళిపోతుంటారు. సో అది డ్రామా జరుగుతూ ఉంది. సో అందరూ వదిలేసి వెళ్ళిపోతున్నారు, డబ్బు లేకపోయేటప్పటికి అందరూ వదిలేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అని ఆయన ఫీల్ అవుతుంటాడు. ఈ లోపల డయాస్ మీదకి ఒక డాగ్ వచ్చి అరుస్తుంది. అది యాక్చువల్ గా అనుకోకుండా అది వచ్చేసింది. ఆడియన్స్, డ్రామా చూస్తున్న ఆడియన్స్ అందరూ కూడా ఇదేంటిది, ఆ డాగ్ వచ్చింది, డాగ్ వచ్చిందని చెప్పేసి అందరూ కుక్క వచ్చిందని చెప్పేసి అనుకుంటే ఆయన వెంటనే ఓసి సునకరాజమా, డబ్బు పోయేటప్పటికి నీకు కూడా నేను లోకు అయ్యానా, నన్ను చూసి మొరుగుతున్నావు అన్నాడు. వెంటనే అది వెళ్ళిపోయింది. సో అప్పుడు దాన్ని ఏమనుకున్నారంటే అందరూ కూడా ఇది కూడా డ్రామాలో పార్టే గల అని చెప్పేసి క్లాప్స్ కొట్టారు. అంటే ఆ సిచ్యువేషన్ ఒక క్లిష్ట పరిస్థితి వస్తే, ఒక డిఫికల్టీ సిచ్యువేషన్ వస్తే, ఆ డిఫికల్టీ సిచ్యువేషన్ తో అడ్జస్ట్ చేసుకోగలిగేటువంటి ఎబిలిటీని ఏమని చెప్తాం అంటే intelligence. So it is the ability of an individual, it is the ability of an individual adjust with the difficulty environment or difficulty situation surrounding. So ఒక పర్సన్ తన చుట్టూ ఉండే డిఫికల్టీ ఎన్విరాన్మెంట్, డిఫికల్టీ సిచ్యువేషన్స్ తో అడ్జస్ట్ చేసుకోగలిగేటువంటి ఎబిలిటీని ఏమని చెప్తామంటే మనం ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. అలాగే Francis Galton definition. So Francis Galton definition. So according to Francis Galton, the perceiving ability of an individual is called as intelligence. So the perceiving ability of an individual is called as intelligence. So the perceiving అని చెప్పేసి అంటే grasping, perceiving అని చెప్పేసి అంటే grasping. So the grasping ability or the understanding ability of the individual is called as intelligence అని చెప్పేసి చెప్తాం. So the perceiving ability or grasping ability, perceiving ability or grasping ability of an individual. So తన చుట్టూ ఉండే సరౌండింగ్స్ ని అండర్స్టాండ్ చేసుకొని వాటితో ప్రాపర్ గా బిహేవ్ చేయగలిగేటువంటి ఎబిలిటీనే మనం ఏమని చెప్తాం అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. సో స్పెన్సర్ ప్రకారం అయితే డిఫికల్టీ ఎన్విరాన్మెంట్ తో అడ్జస్ట్ చేసుకోగలిగే ఎబిలిటీనే ఇంటెలిజెన్స్ అంటే. మరి అదే అకార్డింగ్ టు ఫ్రాన్సిస్ గాల్టన్ ఏం చెప్తామంటే, so the perceiving ability of an individual is called as intelligence. ఒక ఇండివిజువల్ తన చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ తో అడ్జస్ట్ చేసుకోగలిగేటువంటి ఎబిలిటీని మనం ఏమని చెప్తామంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి మనం మెన్షన్ చేస్తాం. అలాగే according to Terman, so according to Terman the abstract thinking ability of an individual is called as intelligence. So the abstract thinking ability of an individual, the abstract thinking ability of an individual is called as intelligence. So abstract thinking అంటే సో మనం రేపు జనరల్గా థింకింగ్ లో రెండు టైప్స్ చెప్తాం. సో ఫస్ట్ వన్ ఏమో concrete thinking and second one ఏమో అబ్స్ట్రాక్ట్ థింకింగ్ అని చెప్పేసి చెప్తాం. So the thinking of the things which have physical existence are called as concrete thinking. So physical existence కలిగి ఉండే థింగ్స్ గురించి థింక్ చేస్తే దాన్ని ఏమని చెప్తాం అంటే కాంక్రీట్ థింకింగ్ అని చెప్పేసి చెప్తాం. మరి సెకండ్ వన్ ఏంటంటే abstract thinking. So the thinking of the things which have, which does not have, which didn't have physical existence or physical form. So physical existence, physical form లేనటువంటి థింగ్స్ గురించి థింక్ చేస్తే, భౌతిక రూపం లేనటువంటి థింగ్స్ గురించి థింక్ చేస్తే దాన్ని మనం ఏమని చెప్తాం అంటే అబ్స్ట్రాక్ట్ థింకింగ్ అంటాం. సో అబ్స్ట్రాక్ట్ థింకింగ్ ఎబిలిటీ, ఒక ఇండివిజువల్ యొక్క అబ్స్ట్రాక్ట్ థింకింగ్ ఎబిలిటీని మనం ఏమని చెప్తాం అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. The abstract thinking ability of an individual is called as ఏమని చెప్తాం అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి మనం మెన్షన్ చేయడం జరిగింది. అలాగే అకార్డింగ్ టు Wechsler. So according to Wechsler, so Wechsler ప్రకారం, according to Wechsler, what is the definition of intelligence అంటే, according to Wechsler, so <clears throat> intelligence is the ability of an individual adjust with difficulty environment, adjust with difficulty environment through work purposefully and think naturally. So through work purposefully and think naturally. So intelligence is the ability of an individual adjust with the difficulty environment surrounding. So తన చుట్టూ ఉండే, తన సరౌండింగ్ లో ఉండేటటువంటి సో ఈ డిఫికల్టీ ఎన్విరాన్మెంట్ తో అడ్జస్ట్ చేసుకోగలిగే ఎబిలిటీ. అలాగే through work purposefully and think naturally, purposeful గా వర్క్ చేస్తూ నేచురల్ గా థింక్ చేస్తూ తన చుట్టూ ఉండేటువంటి ఎన్విరాన్మెంట్ తో, డిఫికల్టీ ఎన్విరాన్మెంట్ తో అడ్జస్ట్ చేసుకోగలిగేటువంటి ఎబిలిటీని మనం ఏమని చెప్తాం అంటే ఇంటెలిజెన్స్ ఆఫ్ the individual అని చెప్పేసి చెప్తాం. So these are the definitions of the intelligence of the individual. So first of all Spencer. So Spencer ప్రకారం it is the ability of an individual adjust with the difficulty environment surrounding. అలాగే గాల్టన్. సో గాల్టన్ ప్రకారం the perceiving ability of the individual is called as intelligence. అలాగే according to Terman, so the abstract thinking ability of an individual is called as intelligence. అలాగే Wechsler, so intelligence is the ability of an individual adjust with the difficulty environment, so through work purposefully and think naturally. Purposeful గా వర్క్ చేస్తూ నేచురల్ గా థింక్ చేస్తూ తన చుట్టూ ఉండే సరౌండింగ్ తో అడ్జస్ట్ చేసుకోగలిగే ఎబిలిటీని ఏమని చెప్తాం అంటే సో ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. ఎవరి ప్రకారం అంటే సో వెక్స్లర్ ప్రకారం. So these are the definitions of the intelligence. So next one, Characteristics of intelligence. So next one, characteristics of intelligence. So very important. General గా ఎగ్జామినేషన్ ఎక్కువగా రిలేటెడ్ గా ఈ ఇంటెలిజెన్స్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ సంబంధించి మనకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. సో ఇంటెలిజెన్స్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ అని చెప్పేసి అంటే, సో ఇంటెలిజెన్స్ అనేది ఎవ్రీ ఇండివిజువల్ లో ఉంటుంది. కాకపోతే ఒక పర్సన్ ని మనం చూడగానే వాడిలో ఇంటెలిజెన్స్ ఉంది, ఇంటెలిజెన్స్ లేదని మనం ఎవరినో కూడా చెప్పలేము. Why because అంటే intelligence not an external aspect, intelligence not is an external aspect. So intelligence ఒక పర్సన్ లో ఇంటర్నల్ గా ఉంటుంది. So first point, intelligence is an internal ability having by every individual. So intelligence is an internal ability having by every individual. So intelligence అనేది ఎవ్రీ ఇండివిజువల్ లో ఉండేటటువంటి ఒక internal ability. So intelligence is an internal ability having by every individual. So intelligence అనేది ఎవ్రీ ఇండివిజువల్ లో ఉండేటటువంటి ఒక ఇంటర్నల్ ఎబిలిటీ అని చెప్పేసి చెప్తాను. అలాగే సెకండ్ వన్, సో ఇంటెలిజెన్స్ అనేది అందరిలో ఉంటుంది. బట్ ఇంటెలిజెన్స్ అనేది అందరిలో ఉన్నప్పటికి కూడా అందరిలో ఈక్వల్ గా ఉంటుందా? ఉండదు. సో పర్సన్ కి పర్సన్ కి మధ్య ఇంటెలిజెన్స్ లో డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. పర్సన్ కి పర్సన్ కి మధ్య ఇంటెలిజెన్స్ లో డిఫరెన్సెస్ ఉంటాయి. So even intelligence having by every individual, even intelligence having by every individual, it should have so individual differences. So it should have individual differences. So intelligence అనేది అందరిలో ఉన్నప్పటికీ కూడా, so even intelligence having by every individual, it should have individual differences. So intelligence అనేది ప్రతి ఒక్క పర్సన్ లో ఉన్నప్పటికీ కూడా ఇంటెలిజెన్స్ అనేది ఇండివిజువల్ డిఫరెన్సెస్ ని, ఇంటెలిజెన్స్ అనేది ఇండివిజువల్ డిఫరెన్సెస్ ని కలిగి ఉంటుంది. సో మనం ఆల్రెడీ ఇండివిజువల్ డిఫరెన్సెస్ టాపిక్ లో కూడా డిస్కస్ చేసాం. సో పర్సన్ కి ఇండివిజువల్ డిఫరెన్సెస్ ని ఏ ఏ లెవెల్స్ లో మనం అబ్జర్వ్ చేయొచ్చు అని చెప్పేసి అంటే ఇంటెలిజెన్స్ లెవెల్స్ లో మనం అబ్జర్వ్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పుకున్నాం. So even intelligence having by every individual, it should have individual differences. So individual difference అనేవి ఉంటాయని చెప్పేసి చెప్తాం. అలాగే So ఒక పర్సన్లో ఇంటెలిజెన్స్ ఉంది. మరి ఒక పర్సన్లో ఇంటెలిజెన్స్ ఉంది అని చెప్పేసి అంటే ఆ పర్సన్ ఏ యాక్టివిటీస్ పెర్ఫామ్ చేయగలుగుతాడు. ఇంటెలిజెన్స్ అనే క్యారెక్టర్ ఒక పర్సన్ లో ఉండడం వల్ల అది ఆ పర్సన్ ని ఎలాంటి యాక్టివిటీస్ చేయడానికి ఎంకరేజ్ చేస్తుంది, ఏ విధమైన యాక్టివిటీస్ చేసేలా అతన్ని మోటివేట్ చేస్తుంది అనే విషయాన్ని మనం తీసుకున్నట్టయితే, సో ఒక పర్సన్ ఆల్రెడీ మనం డెఫినేషన్ లో చెప్పుకున్నాం. సో ఇంటెలిజెన్స్ అంటే adjust with the difficulty environment, so abstract thinking, ఇవన్నీ కూడా ఇంటెలిజెన్స్ యొక్క డెఫినేషన్స్ లో చెప్పాం. So intelligence leads to adjust with the difficulty environment. Intelligence leads to adjust with the difficulty environments, find new things and problem solving, and problem solving. So intelligence అనేది, so intelligence leads to adjust with the difficulty environment. So difficulty environment తో అడ్జస్ట్ చేసుకోవడానికి, అలాగే intelligence find new things, so new things ని ఫైండ్ అవుట్ చేయడానికి, ప్రాబ్లమ్ సాల్వింగ్, సో ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడానికి ఒక పర్సన్ లో ఇంటెలిజెన్స్ అనేది మనకి యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి చెప్తాం. So intelligence leads to adjust with the difficulty environment, find new things and problem solving, find new things and problem solving అని చెప్పేసి చెప్తాం. అలాగే another characteristic of intelligence, so intelligence mostly influencing by, intelligence mostly influencing by heredity. So intelligence mostly influencing by heredity. So intelligence అనేది ఎక్కువగా హెరిడిటీ చేత ఇన్ఫ్లుయెన్స్ చేయబడుతుంది. సో ఒక పర్సన్ యొక్క ఇంటెలిజెన్స్ అనేది కంప్లీట్ గా ఎక్కువగా దేంతో ఇన్ఫ్లుయెన్స్ చేయబడుతుందని చెప్పేసి అంటే ఇంటెలిజెన్స్ కంప్లీట్ గా హెరిడిటీ పైనే డిపెండ్ అయి ఉంటుంది, హెరిడిటీతోనే ఇన్ఫ్లుయెన్స్ చేయబడుతుంది ఏదని చెప్పేసి అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం. అలాగే నెక్స్ట్ వన్, సో ఇంటెలిజెన్స్, ఒక పర్సన్ లో ఇంటెలిజెన్స్ అనేది ఎంతవరకు ఉంది, ఏ లెవెల్లో ఉంది అనేది మనం ఖచ్చితంగా మెజర్ చేయొచ్చు. So intelligence is a measurable process.
Intelligence is a measurable process. So intelligence is a measurable process అని చెప్పేసి చెప్తాం. Intelligence is a measurable process. ఒక పర్సన్ లో ఇంటెలిజెన్స్ అనేది ఎంత ఉందనే విషయాన్ని మనం మెజర్ చేసి మనం తెలుసుకోవచ్చు. So intelligence is a measurable process. Intelligence is a measurable process అని చెప్పేసి చెప్తాం. అలాగే సో ఇంటెలిజెన్స్ కి ఎవరికైనా ఉండొచ్చు, దానికి ఎలాంటి డిస్క్రిమినేషన్స్ లేవు. రిలీజియన్, కమ్యూనిటీ, జెండరు ఇలాంటి డిస్క్రిమినేషన్స్ ఏం లేవు. So intelligence not have any discriminations. Intelligence not have any discriminations like caste, gender, religion, nationality, etc. Nationality, etc. So intelligence not have any discriminations like caste, gender, religion, nationality, etc. So intelligence కి caste గాని, జెండర్ గాని, రిలీజియన్ గాని, నేషనాలిటీ గాని ఎలాంటి డిస్క్రిమినేషన్స్ కూడా ఇంటెలిజెన్స్ కి లేవని చెప్పేసి చెప్తాం. అలాగే అనదర్ ఇంపార్టెంట్ వన్, సో ఇది కొద్దిగా controversial point. So the development of intelligence may stop at adolescent stage అని చెప్పేసి చెప్తారు. సో ఇంటెలిజెన్స్ డెవలప్మెంట్ అనేది అడాలసెంట్ స్టేజ్ లో స్టాప్ అయిపోతుందని చెప్పేసి చెప్తారు. బట్ ఇది ఒక కాంట్రవర్షియల్ పాయింట్ అంతే. So development of intelligence, so development of intelligence may stop at, development of intelligence may stop at adolescence. So intelligence development ఏమో అడాలసెన్స్ లో స్టాప్ అవుతుందని చెప్పేసి చెప్తాం. బట్ ఇది ఒక కాంట్రవర్షియల్ పాయింట్. ఇంటెలిజెన్స్ యొక్క డెవలప్మెంట్ ఏమి కూడా అడాలసెన్స్ లో స్టాప్ అవడం జరగదు. బట్ ఇది సైకాలజిస్టులు చెప్పారు కాబట్టి దీన్ని మనం మెన్షన్ చేస్తున్నాం. So these are the characteristics of the intelligence. These are the characteristics of the intelligence. So intelligence characteristics తీస్తే intelligence is an internal ability having by every individual. So intelligence అనేది ప్రతి ఒక్క పర్సన్ లో ఉండేటటువంటి ఎబిలిటీ అని చెప్పేసి చెప్తాం. మరి ఎవ్రీ ఇండివిజువల్ లో ఉన్నా సరే అందరిలో ఈక్వల్ గా ఉంటుందా? లేదు. So even intelligence having by every individual, it should have individual differences. ఇది ఖచ్చితంగా ఇండివిజువల్ డిఫరెన్సెస్ ని కలిగి ఉంటుంది. అలాగే intelligence leads to adjust with the difficulty environment, అలాగే find new things and problem solving అని చెప్పేసి చెప్తాం. అలాగే Intelligence mostly influencing by heredity. అలాగే intelligence is a measurable process. Intelligence not have any discriminations like caste, gender, religion, nationality, etcetera. So the development of intelligence may stop at adolescence. So it is a controversial concept అని చెప్పేసి చెప్తాం. సో ఇవి క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ the intelligence.